Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. ఈ సెకండ్ వీడియో అండి. పార్ట్ 1 అయితే నేను బ్యాక్ చూపించాను కదా. ఇప్పుడు నేను ఇలా పేపర్, న్యూస్ పేపర్ ఎందుకు తెచ్చానంటే మనకి ఇది 2 కట్స్ ముక్కలు కాబట్టి 2 కట్స్లోనైతే నెక్ వచ్చేసి తిరగట్లేదండి. పైగా దీనికి ఏంటంటే చిన్న డ్యామేజ్ కూడా వచ్చింది. దీనివల్ల ఏంటంటే న్యూస్ పేపర్ తెచ్చి నేను ఫ్రంట్ బ్యాక్ నెక్ని బట్టి ఫ్రంట్ని కట్ చేసుకుంటే కనుక మనకి ఈజీగా సులువుగా కట్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి న్యూస్ పేపర్ అయితే తెచ్చానండి నేను. ఇలాగా ఇది ఎలా ఉందో అలాగా నేనైతే 2 అంగుళాలు అనేది ఇలాగా కిందకి మడిచేస్తున్నాను. చూడండి, ఫ్రంట్కి మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇలాగ 2 అంగుళాలకి మార్కింగ్ చేసేసుకుని ఇలా మడత పెట్టేయండి. ఇలా మడత పెట్టేసుకుని న్యూస్ పేపర్కి ఇదైతే నిలువుగానే చూపిస్తాను. బ్లౌజ్ పైన కటింగ్ చేసేటప్పుడు అయితే క్రాస్ వేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, కింద అయితే కొంచెం మనకి ఇలాగా ఫస్ట్ గ్యాప్ అయితే ఇద్దాము, కొంచెం ఒక 2 అంగుళాలకి ఇలా కనిపిస్తుంది కదా, నేను స్కేల్తో మార్కర్తో చేసింది. ఇలాగా పెన్ను తీసుకొస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా 2 అంగుళాలకి ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఇలా కనిపిస్తుంది కదా పెన్ను గీత. కొంచెం వీడియో క్లారిటీ పెడతాను. ఇలా ఇలా 2 అంగుళాలకి మార్కింగ్ చేశాను కదా. కింద బయట గోల, ఏం గోల ఏం పాడు చచ్చ. ఇదిగోండి, కింద నేను ఎక్స్ట్రా 2 అంగుళాలు వదిలిపెట్టుకుని ఈ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్లో 2 అంగుళాలు కిందకి పైకి ఇలా మడత పెట్టేసుకుని ఈ చుట్టూరు కూడాను సేమ్ ఎలా ఉందనేది మార్జిన్ చేసేసుకుంటున్నానండి. సేమ్ ఇంతే అంతా ఇలా నెక్క దగ్గర సేమ్ ఇది ఎంత ఉందో అంతే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది ఎలా ఉందో మొత్తం తీసేస్తాను నేను.
బ్యాక్ నెక్ తీసేస్తానండి. తీసేసి మనకి కనిపిస్తుంది కదా, మార్కింగ్ కనిపిస్తుంది మీకు? కనిపించట్లేదు. మార్కర్ ఇది సన్నగా పడుతుంది. ఇది ఎలా ఉందన్నది ఎలాగా నేను మార్కింగ్ చూపిస్తాను చూడండి. కొంచెం దగ్గరికి పెట్టి వీడియోని చూసారు కదా, మార్కింగ్ కనపడుతుంది. వైట్ పేపర్ ఇది బాగా తిక్కగా ఉన్నది, వేస్తేనే కానీ తప్ప మనకు తెలియదు ఇది. ఈ బ్లౌజ్ పైనుంచే నేనైతే సేమ్ ఇలా పెట్టేసి చూపిస్తానండి. ఎందుకంటే వీడియోని ఏం చేయడానికి లేదు, ఇప్పుడు ఆపుతానికి లేదు, అలాగని ఇలా పెట్టేసి కట్ చేయడానికి లేదు. సేమ్ ఇప్పుడు ఇది ఎలా ఉందో అలాగే పెట్టించాను నేను. ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అనేది చెప్తాను. ఇప్పుడు మీకు టేప్ తోటే చూపిస్తాను. ఇలా ఉంది కదా ఫ్రంట్ నెక్ ఎంత ఉంది డీప్ అనేది ఎలా చూసుకోవాలంటే మనం ఉక్స్ ఉన్న వైపుని ఇంక ఇలా చూసుకోవాలండి. ఇలా చూసుకుని మనకి ఒక స్కేల్ తోటి ఇంక ఇలా పెట్టేసుకుని ఈ చివరి భాగం ఫస్ట్ ఉక్కీస్ ఉంది కదా, ఈ చివరి భాగానికి మనం ఇలాగా ఒక మార్కింగ్ అనేది చేసేయండి. చేసేస్తే ఇప్పుడు దీన్ని బట్టి మీ ఫ్రంట్ నెక్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కొలుచుకోవాలి అనేది తెలిసిపోద్ది. ఇదిగోండి చూసారా, ఈ ఖర్చుతోటి చూపిస్తున్నాను నేను. ఫ్రంట్ నెక్ మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చుతోటి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 6.5 ఉందండి. ఇదే 6.5 ఫ్రంట్ భాగంలో పెడతాను నేను. సేమ్ ఇంతే, ఇంకా ఇదే 6.5 ఇక్కడికి వచ్చింది 6.5. చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఇచ్చేసి కార్నర్లో రౌండ్ తిప్పేయండి నెక్కని. ఇలా రౌండ్ తిప్పేసుకుని ఇప్పుడు మనకి చెస్ట్ భాగంలో ఫ్రంట్లోను చెస్ట్ భాగంలో మనకి మెయిన్ డాట్ హైట్ ఎంత వచ్చింది అనేది చూసుకుందాం. దానికి కూడా మనం ఉక్స్ ఉన్న వైపు నుంచే చూసుకోవాలండి. ఇలాగా ఈ షోల్డర్ దగ్గర ఖర్చుతోటి ఇలా పట్టేసుకుని ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కట్కి ఇలా పట్టుకోండి. మరి టైట్గా లాగొద్దు, అలాగని ఇలా లూజ్గాను వదిలేయద్దు. ఖర్చుతోటి పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి చూస్తారు కదా, ఇక్కడికి వచ్చిందండి.
ఇక్కడికి వచ్చింది. ఇది 30 సైజ్ బ్లౌజే కాబట్టి మనకు ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి ఖర్చు కోసం సరిపోద్ది. అలాగే మనకి ఫ్రంట్ నెక్ ఇక్కడికి వచ్చింది కాబట్టి ఫ్రంట్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకుని ఇలా పెట్టుకుని ఇక్కడ షోలర్ దగ్గర సారీ ఇక్కడ మెయిన్ ఈ ఖర్చులు ఉంటాయి కదా షేప్ బెల్ట్లు, ఈ షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కింద పెడితే ఇక్కడ 4 హుక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకుంటే సరిపోద్ది. అలాగే ఇప్పుడు మనకి ఇది సరిపోద్దండి. రెండు అంగుళాలు అనేది కింద పెట్టాం కాబట్టి ఒక్క పావు ఇంచ్ అనేది దీన్ని ఇలా పైకి పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టుకున్నా సరిపోద్ది. మొహాల మీకు ఇలాగా ఫ్రంట్ వైపు సైడ్లు ఇలా కొలుచుకున్నా ఇక్కడ చంక దగ్గర నుంచి ఖర్చుతోటి ఇలా చూసుకున్నా చూడండి ఇక్కడికి వచ్చింది కదా, ఒక పావు ఇంచ్ అనేది ఇక్కడ ఖర్చు కోసం సరిపోయింది. ఇప్పుడు మీకు ఇది తీసేస్తున్నానండి. ఈ డాటు, ఈ డాటు, ఈ డాటు, పైది ఈ 3 డాట్లకి ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి కొంచెం కొంచెం నేనైతే ఇలాగ మార్కింగ్. మా ఇంటి చుట్టూరు కోళ్ళేనండి, చుట్టుపక్కల వాళ్ళకి కోడి పుంజులు కోడి పెట్టలు అవి ఉన్నాయి. అవి చేసే గోల అంత ఎంత కాదు అసలు. నేను వీడియో చేసినప్పుడైతే ఖచ్చితంగా ఇదిగోండి చూసారా షేప్ అనేది ఏ విధంగా గీసాను. ఇంతేనండి బ్లౌజ్ మొత్తం కూడాను. ఇలాగ మొత్తం గీసి చూపిస్తాను చూడండి మీకు. ఇది పేపర్, వైట్ పేపర్ అయితే బాగా కనిపిస్తుందండి. ఈ న్యూస్ పేపర్ అవుతుంలోనూ మనకి ఏంటంటే ఇలా పడుతుంది. అలా మొత్తం కట్ చేసేస్తాను. అలాగే మనకి ఇప్పుడు చంక దగ్గర, ఈ చంక దగ్గర కొంచెం లోతు తీసుకుంటే మనకి ఇక్కడ నుంచి ఇలాగ ఉబ్బులు కానీ లూజులు కానీ ఏముండవండి. మనకి చంక దగ్గర ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది ఈ విధంగా. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు కామెంట్లో రిప్లై ఇస్తాను. అలాగే మీకు తెలియని ఏమైనా ఉంటే కనుక నాకు చెప్పండి, నేను మీకు మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో అయినా సరే ఇంకా అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇలా పేపర్ కటింగ్ అన్నది మన వీడియోలోనైతే ఇదే ఫస్ట్ టైం అండి. అసలు అది క్లాత్ వల్ల నేను పేపర్ కటింగ్ చేయవలసి వచ్చింది, కానీ మెయిన్గా అయితే నాకు అసలు పేపర్ కటింగ్ అంటే ఇష్టం ఉండదు చేయడం. అది డైరెక్ట్గా నేను ఫస్ట్ టైం నేర్చుకున్నప్పుడు డైరెక్ట్గా పేపర్ మీద ఎవరు కూడా నాకు చూపించలేదండి. డైరెక్ట్ నేను నేర్చుకోవడమే క్లాత్ మీద నేర్చుకున్నా. అందుకే అంత ఈజీగా నేను ఎంత భయపడకుండా పేపర్ మీద అనేది ఎవరైనా ఫస్ట్ టైం పేపర్ మీద నేర్చుకుంటారు, కానీ నేను పేపర్ మీద నేర్చుకోలేదండి. నేర్చుకోవడమే డైరెక్ట్ క్లాత్ మీద బ్లౌజ్ పీస్ మీద నేర్చుకున్నాను నేను. ఇలా చూస్తారు కదా, ఫ్రంట్ పార్ట్ ఇది. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వచ్చింది. ఈ ఫ్రంట్ పార్ట్లో డాట్లు వేసుకునే విధంగా కూడా చూపిస్తానండి నేను. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి ఇలాగా ఇక్కడ వచ్చింది 2.5. ఈ బ్లౌజ్కి వచ్చేసి చెస్ట్ లూజు 2.75. చూస్తారు కదా ఇలాగా. ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి ముందు మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి షోల్డర్ ఇలా ఫ్రంట్ పార్ట్లో లూజ్ లేకుండా టైట్గా ఉండాలంటే ఇలాగ ఒక్క పావించ్ అనేది మార్జిన్ ఇలా చేసుకోండి ఇలాగ. అలాగే ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇవి చిన్న చిన్నగా మనకి బ్యాక్ పార్ట్లో తీసాం కదండి క్లాత్ పైన బ్లౌజ్ పీస్ మీద, ఇలాగ ఫ్రంట్ పార్ట్లోను ఒక పావించ్ అనేది నెక్ జారిపోకుండా స్టిప్గా ఉండడానికి ఇలాగ మార్కింగ్ ఇలా గుర్తులు పెట్టేసుకుంటే మనకు కనుక అంతేనండి. చూస్తారు కదా, పేపర్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడికి వస్తుంది చూడండి. మనకి ఇది క్రాస్ బాగా వచ్చింది కనుక ఇలా ఒక్కొక్క బ్లౌజ్లో ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మెయిన్ డాట్ వచ్చేస్తుందండి. ఆ డాటు ఇలా ఒక్కొక్క బ్లౌజ్ని బట్టి చెస్ట్ క్రాస్ని బట్టి, ఇది చెస్ట్ వాళ్ళకి చెస్ట్ భాగం ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఇలా వచ్చింది. అలాంటప్పుడు ఏమైందంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇలాగా మనం రెండు డాట్లకి మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఇది ఇలా వస్తుంది అనమాట. ఇలా చూస్తారు కదా, ఇలా వచ్చింది. పొడవు వచ్చేసి 3 అంగుళాలండి హైటు, డాట్ పొడవు వచ్చేసి 3 అంగుళాలు. ఇలా ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా ఒక గీత ఇచ్చేసుకుంటే సరిపోద్ది అనమాట. అలాగే ఇక్కడ చంక దగ్గర డాట్ కోసం మనకి ఈ చివరి నుంచి కొలుచుకుంటే 4 అంగుళాలకు సరిపోద్ది. ఇదిగో ఇలా మన ప్రతి డాట్కి 2 అంగుళాలు 2 అంగుళాలు తేడాలో ఉంటే గ్యాప్లోను డాట్లు అనేది బాగా వస్తుంది అన్నమాట. చూసారా, ఇలా ఇటు ఒక పావించు ఇటు ఒక పావించు ఇలాగ డాట్ అనేది అలా వేసేసుకుంటే మనకు నీట్గా వస్తుంది అన్నమాట. ఈ పైనుంచి కూడాను మనకి ఒక పావించు అనేది ఖర్చు కోసం వదిలిపెట్టేసుకుని ఈ డాట్ ఎంత వచ్చిందండి, 5.5 వచ్చింది, అంటే 2.25 ఇక్కడి నుంచి. చూస్తారు కదా, దీని పొడవు కూడా అంతేనండి, 2.5 డాట్ పొడవు వచ్చేసి.
ఇటో పావు ఇంచు ఇటో పావు ఇంచు ఇలాగ క్రాస్గా మనకి చూస్తారు కదా. ఇది మెయిన్ డాట్ అండి. ఈ డాట్కి మనకి ఇది ఇలా వస్తాయి అనమాట. ఇలా చూస్తారు కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలాగా ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది. ఇలా వచ్చిందంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి ఫ్రంట్ పార్ట్. ఇలాగా చూస్తారు కదా, ఇలా ట్రయాంగిల్ షేప్ అనేది రావాలన్నమాట. ఇలాగా ఇప్పుడు క్లాత్ మీద ఏ విధంగా పెట్టి కట్ చేస్తాను చూపిస్తాను.
ఏం చేద్దాం అని అసలు మనకి.
మాట్లాడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, చూస్తారు కదా పేపర్ కటింగ్ ఎలా వేసాను. ఇక్కడ కొంచెం మనకి చూడండి ఇది తగ్గుతుంది అనమాట. కొత్త పెన్ ఇది, కొనుక్కొచ్చి 2 రోజులు అవుతుంది. మార్కింగ్ ఉంటాయిలే అని పెద్ద తెమ్మంటే ఇది తెచ్చాడు వెళ్ళి మా ఆయన గారు. చూడండి ఇది ఎలా ఉందో సేమ్ అలాగా మార్కింగ్ చేసేస్తాను. ఇది కనిపించట్లేదులే పేపర్ మీద ఇలా, ఎందుకంటే క్లాత్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఒక్కోసారి క్లాత్లు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండడం అనేది జరగదు. ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటాయి. క్లాత్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసుకుంటే మనకి కటింగ్ అయినా ఇంకా బట్టలు వాళ్ళు వెనక్కి పట్టుకెళ్తాం, ముందుకు పట్టుకొస్తాం, అలా చేయరు అనమాట. వాళ్ళని నిరాశపరచకూడదు కాబట్టి మనం చక్కగా ఇలా కటింగ్ చేసేసుకుంటే దీన్ని బట్టి స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు చిన్నదైతే ఇక్కడ నాకు డ్యామేజ్ అనేది వచ్చిందండి. ఈ డ్యామేజ్కి ఏమీ కాదు, నేనైతే దాన్ని అడ్జస్ట్ చేస్తాను ఏదో విధంగా. ఒక టైలర్కి ఉండాల్సిన ముందు ఏంటంటే ఎలాంటి క్లాత్ అయినా సరే అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయడమే రావాలండి. కానీ ఇంకా నాకు ఎలాంటి క్లాత్లు వచ్చినా ఒక్కోసారి నా దగ్గర క్లాత్లు వేసి మరీ స్టిచ్చింగ్ చేసి వాళ్ళకి ఇస్తుంటాను. ఎందుకంటే వాళ్ళు బాధపడకూడదు, అలాగని మనకి తెచ్చిన బట్టలు వెనక్కి పట్టుకెళ్ళకూడదు అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ విధంగా చేస్తానండి. చూడండి ఇలా క్లాత్ తక్కువ ఇచ్చినప్పుడు మరి ఏం చేస్తాం, ఏం అర్జెంట్ బట్టలు, రేపే వరలక్ష్మి వ్రతం. చూస్తారు కదా ఇలా ఇక్కడ కొంచెం ఈ క్లాత్ని ఇలా వేసుకుంటే సరిపోద్దండి. అంటే ఇదే కాదు ఇంకా ఉన్నాయి వేస్ట్గా, అవి ఏమని వేస్తానంట. ఇక్కడే తగ్గుతుంది. ఈ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వచ్చింది కాబట్టి చూడండి ఇలా చూస్తారు కదా, మొత్తం అంతా కూడా సరిపోయింది మనకి. ఇక్కడే కొంచెం చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం సరిపోయింది కదా. ఇంకా నేను స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఏమన్నా ఉంటే కనుక లోటుపాట్లు అందులో చూసుకుంటాను. ఈ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తానండి. హ్యాండ్స్ కటింగ్ అన్నది నేనేమి వీడియోలో గట్టా పెట్టట్లేదు. చూడండి, ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అసలు ఈ శారీ వచ్చేసి బాగా నచ్చిందండి. శారీని కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా నీట్గా అందంగా అన్నది వచ్చింది. ఇలాంటి సేమ్ శారీ నేను కూడా ఒకటి ఈ పండగలకి అనేది తీసుకోవాలండి. ఇలాంటి కాంబినేషన్లు అయితే నాకు సేమ్ అయితే లేవు, ఉన్నాయి కానండి ఇలాంటి కాంబినేషన్లో అయితే లేవన్నమాట. ఇంకెలాగో పండగలే కాబట్టి ఇవన్నీను ఎలాగో తొందరలోనూ కొంచెం చిన్న ఫంక్షన్ కూడా ఉందండి, అది ఇప్పుడే ఏం చెప్పట్లేదులే నేను. అలాంటి వాటికి అయితే కావాలి, తీసుకోవాలని అనుకుంటున్నాను. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా బార్డర్ వచ్చింది కాబట్టి రెండు వైపులు వచ్చింది బార్డర్. ఇలాగా ఒక వైపు పెట్టింది హ్యాండ్స్కి పెడుతున్నాను, రెండో వైపు వచ్చింది ఇలా బ్యాక్కి పెట్టేస్తున్నాను. ఇలా బార్డర్ వచ్చినాయి చాలా బాగుంటాయండి. కట్ చేసేస్తున్నాను. ఆవిడ కూడా మనం ఏదైనా చెప్తే పలాని మోడల్ బాగుంటుందండి అని అంటే స్టిచ్చింగ్ చేయించుకుంటారనమాట. ఇంకా నాకు ఈ బ్లౌజులు రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలి ఇవాళ, అలాగే జిగ్జాగులు చేయాలండి రెండు శారీస్కి అర్జెంటుగా మూడు. చూడండి, నేనైతే క్లాత్ ఏ పెట్టట్లా, ఎందుకంటే ఇటు సైడు కొంచెం తగ్గింది కాబట్టి మనకి పేపర్ పెట్టేసి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా క్రాస్గా ఇలా నిలువేస్తే నిలువ అవుద్ది, ఇలా క్రాస్ తిప్పుకుంటే క్రాస్ వస్తుంది అనమాట. ఇదిగోండి కట్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఈ ఫ్రంట్ పార్ట్లోను కొంచెం అతుకులు పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకురావాలి. బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది. హ్యాండ్స్ అయితే ఈ వీడియోలో అయితే పెట్టట్లేదండి. వీడియో నచ్చిందంటే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్లే కదా నా ఛానల్ కొంచెం ముందుకు పోయే అవకాశం ఉంది. ప్లీజ్ అండి, కొంచెం మమ్మల్ని కూడా ఆదరించండి, అలాగే సపోర్ట్ చేయండి. మమ్మల్ని కొంచెం సబ్స్క్రైబర్ చేసుకుని వీడియోని చూడమని అయితే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye.